చెప్పండి ఎవరు నమస్కారం అన్నా నమస్కారం అన్నా నమస్తే నమస్తే అన్నా నాకు ఒక చిన్న డౌట్ ఉంది ఉంది ఏమైనా కొంచెం క్లియర్ చేయగలుగుతా అన్నా తెలిస్తే చెప్తాను ఏమైనా దానికి తెలిస్తే చెప్పడానికి ఓకే ఓకే థ్యాంక్స్ అన్నా అలా ఏం లేనా ఎక్కడ ఇక్కడ చదవలేదు విన్నాను యూట్యూబ్ ఛానల్స్ లోనా జంతు బలి అంటే ఏంది జంతు బలి అంటే ఏంటి అలాగే ఇంకోటి వచ్చేసి శివలింగం యొక్క మీనింగ్ ఏంటనా శివలింగం అంటే శివుడి యొక్క ఆకారం అని అర్థం అంటే కొంచెం కుత్సం గురించి అన్న శివలింగం అనే దానికి శివ లింగం అనే దానికి మీనింగ్ ఏంటి శివా అనే దాని మీనింగ్ ఏంటి కొంచెం శివా అంటే పేరు దేవుడి పేరు లింగము అంటే ఆకారము చిహ్నము అని గుర్తు సంస్కృతంలో లింగానికి లింగం అంటే ఆధర్మ ఆధర్మ లేకపోతే చిహ్నం చిహ్నం గుర్తు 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 అంటే ఇంకా ఇది జంతుకలు అంతేనా జంతుకలు గురించి నాకు ఐడియా లేదు అసలు ఓకేనా అదే జంతు అంటే నేను యూట్యూబ్ లో ఉన్నాను అది రెడీ నాకు తెలియదు అండి అది డౌట్ ఉంది నాకు మా తల్లి కాల్ చేసి నేను అడిగి అడగండి ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తాను చెప్తున్నాను కాల్ చేసి అదే అంటే మా పని అంటే దాని గురించి నాకు కూడా తెలుసు మాకు తెలిసిన ఒక ఆయన అంటే ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తాడు జంతుబలి అంటే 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 ఇటు సుమన్ టీవీలో చూసాను నేను జంతుబలి అంటే దేవుళ్ళకి జంతువులు బలిస్తుంటారు అది అపచారం జంతుబలి అంటే మనిషిలో ఉన్న జంతువాన్ని బలి ఇవ్వడము జంతుబలి అంటే నాకు ఐడియా లేదు నేనైతే విని తెలుసు శివలింగం అంటే శివుని యొక్క లింగము శివుని యొక్క ఆకారం కాదు శివుని యొక్క లింగము అని పేరు విన్నా అంటే ఏం లేదు ఇప్పుడు శివలింగము అంటే ఇప్పుడు మన ఎంఆర్ కి వెళ్ళినప్పుడు ఫామ్ ఫిల్అప్ చేయమంటాడు అవునవును స్త్రీలింగము పురుషులింగం అని ఉంటది అవునవును అప్పుడు మనం స్త్రీ మడ్డ స్త్రీ పూకు పురుషుడు మడ్డ ఫోటోలు పెట్టి రాస్తావా లేకపోతే పురుషలింగం అంటే దాన్ని బట్టి మేల్ గానీ ఫిమేల్ గానీ ఆకారం అని స్త్రీలింగం అంటే స్త్రీ యొక్క ఆకారం అని అంతేనా అంటే ఈ ఆకారం ఎట్లా ఉంది పురుషుడుగా ఉందా అంటే అది కూడా కొన్ని కూడా చూసినాను కొన్ని పురాతనమైన వీడియోస్ చూసినా శివలింగం సేమ్ మన ఒక ఒక లింగం వీడియో అవన్నీ వాళ్ళు కావాలని సృష్టించి శివలింగం గుళ్ళల్లో ఉన్నదే శివలింగం మనకి ప్రామాణికంగా ఎక్కడ రోడ్డు మీద ఉన్నది వాడేవాడు చెక్కింది అవన్నీ తీసుకొచ్చి ప్రామాణికం కాదు ఇవిలో ఉన్న శివలింగమే మనకు ప్రామాణికం అలా అంటే శివుని యొక్క రూపం అంటే చిహ్నమ్మ అంటే గుర్తు ఆకారముగా ఇప్పుడు స్త్రీలింగము అన్నడనకే ఇప్పుడు ఎమ్ లో మనం వెళ్ళినప్పుడు పోలీస్ స్టేషన్ కేసులు పెట్టడానికి వెళ్ళినప్పుడు నువ్వు ఎవరు నడుతారు అక్కడ మనం ఏమన్నా లింగం అన్నప్పుడు నేను పురుషుడి యొక్క ఆకారము అర్థం నాకు పురుషుడు లాగా ఉంటాను అంటే పురుషుడు ఎలా ఉంటాడు రెండు కాళ్ళు చుట్టు పెంచుకొని టెస్ట్ లేకుండా అమ్మాయిలకు సళ్ళు ఉంటాయి మగవాళ్ళకి వాళ్ళకి ఉంటాయి కదా మోగోడి మడ్డ ఉంటది అంటే ఈ యొక్క మొత్తం ఆకారాన్ని కలుపుకొని పురుషుడి యొక్క ఆకారం అవుతాం అలానే లింగము అంటే చిహ్నము ఆకారం అర్థం తప్ప లింగము అంటే అది అలా జనాలకి అలా వెళ్ళిపోయింది అది మార్కెట్ లో అట్లా యాక్చువల్ సంస్కృతంలో లింగం అంటే శివ లింగము అంటే సంస్కృతం ఓడదు లింగము అనేది ఆకారం చిహ్నం అది మా ఒక పాంప్లెట్ కూడా నాకు చూపిస్తున్నా పాంప్లెట్ మీరే టెంట్ చూపిస్తున్నారు దాంట్లో ఉందండి వాతావరణ ఏ ఉన్నాయో అది క్రైస్తవ మతం గురించి క్రైస్తవ మతం గురించి మనం పాంప్లెట్ రాసాం కదా ఉదాహరణ అంటే క్రిస్టియన్స్ నేను బయట వచ్చింది అది ఆశలేదు అంటే పూతలు అనేది రాశాం కదా రిఫరెన్స్ చూపించి రాశాం కదా మనం అట్లా పూతలుంటాయా అది నిజమేనా నిజం కాదేమో అంతగా నాకు అనిపించింది అంటే నిజం కాదంటే రిఫరెన్స్ చూపించాం కదా మనం వాక్యం పలానా అధ్యాయం చూపించాం కదా ఇప్పుడు పీడిఎఫ్ ఉంది నా దగ్గర అందరు చూసారు చదివారు అందరు ఒక క్రైస్తవుడు కూడా ఏమండి లేవండి కూతులు లేవు నేను ఒక క్రైస్తవుడు కూడా నాకు వచ్చి ఇంత సమాధానం చెప్పలేదు నాకు ఎవరు అలా ఒక క్రైస్తవుడు వచ్చి ఏమండి దీంట్లో కూతులు లేవు అని ఒక్కడ ఇంత మడుకు వాదించలే మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళుంటే మీకు ఎవరు తెలిసిన వాళ్ళు ఉంటే రమ్మని చెప్పండి మాట్లాడదాం బైబుల్లో బూతులు లేవు అనే కాన్సెప్ట్ కనుక చెప్తే మనం కూడా నిజమే ఒప్పుకొని ఒప్పుకోవచ్చు మరి చూడండి ఎవరైనా తెలిసిన వాళ్ళు అదే అక్కడ అనగండి బైబుల్లో బూతులు ఉన్నాయి అంటున్నారండి అని చెప్పి నా నెంబర్ ఇవ్వండి నా నెంబర్ ఇస్తే వాళ్ళు నాకు కాల్ చేశారు అనుకో బైబిల్లో కూతుల్ని నిరూపిస్తే మనం ఒప్పుకొని మనం ఇంకా పా పాంప్లెట్ క్యాన్సిల్ చేయిస్తాం నేనేమన్నా అంటే మా మా ఫ్రెండ్ కి కాదు మమ్మీ నా గోధుమ అనేది పెట్టాలని కదా మా అమ్మ ఒకసారి అది ఆ ఏజ్ రా బై కొంచెం అది కొంచెం ఫోటో తీపిచ్చుకొని వాటర్ పిటికి రామో మనం చూద్దాము ఆయన ఊరు రాసి చెప్పినాడు నమ్మలో ఊరే అర్థం కావట్లేదు ఆయన ఏ చదివినాడు ఏ బైబిల్ చదివినా నా బైబిల్ ఆ పేజీని ఫోటో తీసి ఇట్లా వాట్సాప్ పెట్టి తీసుకోరా అని అని చెప్పింది అట్లయితే కొంచెం కొంచెం బాగుంటుంది అని ఎవిడెన్స్ మాదిరిగా మన ఊరు పేపర్లు రాసి ఇవ్వడం కంటే మనం ఆ బైబుల్ ఎక్కువ ఉందో ఆ వాక్యం అయితే మనం అండర్లైన్ చేసి ఇట్లా ఫోటో తీసుకుంటే ఇంకా బాగుంటుంది కదా అని అట్లా అట్లాంటి బాగుంటుంది అన్న డైరెక్ట్ కాంగ్రెస్ రూపంలో పెడితే ఎవరు నమ్ముడు అంత వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు నమ్మే తప్పు ఉంటారు ఎవరో వంద మంది ఇరవై మంది ముప్పై మంది నమ్ముతారు ఇంకా డెబ్బై మంది నమ్ముడు అది కాదు లేకనసలే బైబిల్లో ఇప్పుడు మనం ఇచ్చిన పీడిఎఫ్ ఉందా మీ దగ్గర నేను పంపించిన పీడిఎఫ్ ఏమైనా ఉందా పీడిఎఫ్ లేదు నా ఫ్రెండ్ అది పాంప్లెట్ మా ఫ్రెండ్ మీరు దొంగలు ఉంటారు నా ఫ్రెండ్ ఆనంద్ అని పంపించారు మీరు తీసుకుని చూసారా పాంప్లెట్ నేను చదివినా పాంప్లెట్ నేను కూడా డైరెక్ట్ బెంగళూరుకి వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చొని పాంప్లెట్ చదివినా ఓకే పాంబడ్ చదివి మన యూట్యూబ్ లో వెళ్ళి పాస్టర్ లో ఫోన్ నంబర్ తీసుకొని ఫోన్ చేయడం కూడా జరిగింది వాళ్ళు మా వాళ్ళ వాళ్ళ వాళ్ళు వచ్చి ఫోన్ ఇచ్చేసి మా ఫాస్టర్ నాది మా ఫాస్టర్ త్రీగా ఉన్నప్పుడు ఫోన్ చేస్తాం నాకెందుకు నేను నా మతం కడుగంటే లేచేసి గుర్తుండిపోయినా మేము మళ్ళా మా ఊరు వచ్చినప్పుడు మేము మళ్ళా చర్చ దగ్గరికి వెళ్ళినా ఒక చర్చ నిన్న మళ్ళీ వెళ్ళింది కూడా ఆ చర్చ దిగలేసినప్పుడు పోయినా వాళ్ళు లేరు మళ్ళీ మా ఫ్రెండ్స్ కొంతమంది డిస్టెన్స్ ఉంటే వాళ్ళకి ఫోన్ చేసి అడిగినాను ఇక్కడ నిజమైన తెలిగిన అది నిజమో అబద్ధమో నాకు తెలియదు మీకు ఎవరైతే పెట్టారు ఆ పాంప్లెట్ ఆ బైబిల్ లో ఏ పేజీలో ఉందో ఆ పేజీని ఫోటో తీసి అండర్లైన్ చేసి పెట్టుకున్నాను అప్పుడు ఏమైనా కాల్సింది దాని గురించి కొంచెం మాలేక అవుతుంది కొంచెం ఏమైనా ఖండించే కానీ అయితే లేదా ఒప్పుకోవడానికి అవుతుంది అని చెప్పు మా మనం అదే పెట్టాం కదా రిఫరెన్స్ తీసే పెట్టాం రిఫరెన్స్ రాసాం కదా మన పాంప్లెట్ లో అలా మీరు రాసినారు నా మీరు మీరు అదే మీరు మీరు రాసింది అది నేను అంటున్నా ఏమంటే బైబిల్ ఉంటుంది కదా మీరు ఏ పేజీలు చూస్తున్నారో ఆ పేజీ నెంబర్ ఆ పేజీ నుంచి ఫోటో తీసి ఫోటోలేండి ఇప్పుడు మనం రిఫరెన్స్ చెప్పాము బలానా అధ్యాయము బలానా వచ్చిన అని చెప్పాము మనం రాసింది అధ్యాయము వచ్చనం అక్కడ ఉంటుంది కదా మళ్ళీ రిఫరెన్స్ ఏంది సరే నాకు ఒకసారి కాల్ చేయమని అతన్ని మనం ఏందంటే అధ్యాయము వచనం కూడా రాసాం కరెక్ట్గా మరి రాసినప్పుడు ఇంకా రిఫరెన్స్ ఏంది మళ్ళీ బైబిల్ బైబిల్ సరే సరే అదే అట్లనే ఇప్పుడు తప్పించుకోవడానికి వాళ్ళు లేదో చెప్తారనమాట నిజంగా ఇప్పుడు మనం రాసింది కనుక నిజంగా దాంట్లో లేదనుకో ఏమండి మీరు రాసింది లేదు ఇది తప్పు అని చెప్పేవాళ్ళు కదా అసలు లేదు ఇది వాక్యాలు లేవని చెప్పేవాళ్ళు కదా అట్లా కాకుండా ఫోటో తీసి పెట్టేది ఏంది ఉమ్ నాకు ఒక చిన్న సలహా నా మీద సలహా మీకు సలహా చేందొనే కాదు ఉమ్ ఏం లేదు అలా మీది ఏ ఊరు నాది హ్ మీ మీ రోజులు నా ఏంటి మీ జిల్లా పేరు నా మీ జిల్లా పేరు మాది రంగారెడ్డి జిల్లా అంటే హైదరాబాద్ ఆ ఆ ఓకే ఓకే నేనే ఆంధ్ర అనుకుంటానా కాదు కాదు అవి మన ఆంధ్ర సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కదా ఆయన గుళ్ళ మీద దాడులు ఆయన పరమాల గుళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి రథాన్ని కలిసి పెట్టారు జరిగినాయి కదా ఏంటంటే హిందువులు చేతగాంతనమే మనం ఏం లేదు వాళ్ళ మన చేతకాంతనమే వాడిని సీఎం ముంచేశారు మనకి అప్పటి నుంచి దరిద్రం పట్టుకుంది ఇలాంటి దీని దీని మీద కొంచెం ఏమైనా ఫైట్ చేస్తే బాగుంటున్నా ఏం ఫైట్ చేస్తావు ఇప్పుడు మనం ఫైట్ చేయాలి అంటే చేస్తున్నాం కదా ఇంకెందుకంటే ఏం చేస్తాము దగ్గర దగ్గర పదహారు వందల గుళ్ళు కూల్చాడు అన్ని రకాల పనులు చేశాడు చేశాడు అంటే కళ్ళు చేసేదాన్ని వదిలేసి ఇప్పుడు మీ వాళ్ళు మీలాంటి వాళ్ళ దగ్గర ఫోన్ చేసిపోతారు దేని పేరు చూస్తున్నా అవునవున జరిగిన దాన్ని పక్కన పెట్టేసి మనం లో పెట్టుకున్నాం కల్లంగూరు దాన్ని ఫస్ట్ ఆపుకున్నట్టే అవునవును దగ్గర సరేలే లేదా మన అట్లయితే మళ్ళీ మాట్లాడదాం లేదు సార్ నాకు కొంచెం చిన్న పని బయటికి వెళ్తున్నాను సరే సరే